Hi friends, good morning. ఈరోజు మా పెళ్లి రోజు అనేసి ముందు రోజు నుంచే అందరు విష్ చేస్తున్నారండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నిజంగా హ్యాపీగా ఉన్నానండి, ఎందుకంటే అంత గుర్తుపెట్టుకొని ముందు రోజు నుంచే విష్ చేస్తున్నారు కదా, చాలా సంతోషంగా ఉంది. చూస్తున్నారు కదా, నేనైతే మార్నింగ్ సిక్స్కి లేసానండి. సిక్స్కి లేవడం పెద్ద అది అనుకుంటున్నారా అని అనుకుంటారేమో, కానీ నేను మాత్రం కొంచెం లేట్గా లేస్తా. సిక్స్కి లేస్తున్నా కూడా మా ఆయన చేయబట్టుకొని లాక్కి, ఇప్పుడు ఏమొద్దు, ఇంత ప్రొద్దుట లేస్తే నీకు తలనొప్పి లేస్తుంది చల్లటి గాలికి, పడుకో కాసేపు అని అన్నారు ఫ్రెండ్స్. అయినా కూడా నేనైతే లేదు, ఈరోజు మాత్రం తొందర లేస్తా అనేసి తొందర తొందర ఉడిచి చల్లి ముగ్గులు పెట్టేసి, చూడండి పనంతా కంప్లీట్ అయిపోయింది సెవెన్ వరకు. ఇక స్నానం చేయాలి. చూస్తున్నారు కదా, ఈరోజు పార్టీకి అయితే మేక, అంటే మేకనేం కొయ్యట్లేదండి. ఏ అకేషన్ అయినా ఎవరింట్లో ఏం ఫంక్షన్స్ అయినా కూడా చిన్న చిన్నగా ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక నలుగురు ఐదుగురు అట్లా కలిసి మేకని కట్ చేసుకుంటామండి. ఇట్లా పోగుల్లాగా వేసుకుంటాం, ఫ్రెష్గా ఉంటుంది కదా. ఎట్లా మనం బయట తెచ్చుకోవాలంటే రెండు మూడు కిలోలు తెచ్చుకుంటాం కదా, అట్లా కాకుండా ఇట్లా మేమే కట్ చేసుకొని వేసుకుంటాం పోగుల్లాగా ఫ్రెండ్స్ అంతా కలిసి. ఏదైనా ఏ చిన్న అకేషన్ అయినా ఏదైనా సెలబ్రేషన్ ఇట్లా చేసుకుందాం అనుకుంటే అందరం కలిసి ఓకే అంటే ఓకే అనేసుకొని మంచిగా సెలబ్రేట్ చేసుకుంటామండి. ఓకే అండి, నేనైతే ఈరోజు మొత్తం మ్యారేజ్ డే ఎలా సెలబ్రేషన్ చేసుకుంటామో ప్రొద్దున నుంచి సాయంత్రం వరకు ప్రతిదీ వీడియో పెడతానండి. మీరు మాత్రం మిస్ అవ్వకుండా తప్పకుండా వీడియో చూడండి. Thank you, thank you so much. పిట్టలు చూస్తున్నారా ఎలా తింటున్నాయో? రోజు రోజు ఇట్లా ఇంటి ఇంటి ముందుకు వచ్చి అరుస్తూ ఉంటాయి. మార్నింగ్ తొందర లేచేసి బియ్యం వేసామండి. ఒక్కొక్కసారి అయితే ఊడ్చి చల్లక ముందే వేస్తాం, అవి తిన్న తర్వాత అయినా ఊడ్చి చల్లుతాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా పెళ్లి రోజు హడావిడి. నాది మా ఆయనది కంటే మా అన్న వదినదే ఎక్కువ ఉన్నది.
నేను పెట్టుకునేది ఏం లేదు, వాళ్ళిద్దరే పెట్టుకుంటారు కానీ నన్ను పెడతారు.
మా వదిన అంటే అది నేనైతే పెట్టుకోను, కానీ మా తేజక్క ఉన్న మా ఆయననే పెట్టుకుంటారు, నన్ను వదిన అని చెప్తారు వట్టిగా.
అంటే ఊర్లో పెళ్ళికి అంటే
కుక్కల హడావిడి. ఏ అట్లా కాదు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇట్లా హెయిర్ గురించి అందరు అడుగుతారు. నేనైతే ఇది పెట్టుకోబట్టి ఒక వన్ మంత్ అవుతుందని అంతే. One one and half ఆహా పెట్టు షార్ట్ టూ త్రీ టైమ్స్ పెట్టుకున్నా, కానీ వన్ మంత్ అంటే ఒక టెన్ డేస్కి ఒకసారి పెట్టుకున్నా.
అంటే two three times పెట్టిన, వన్ మంత్ కాదు, టూ త్రీ టైమ్స్ అంతే. వన్ మంత్ రెగ్యులర్ కాదు కదా, అంతే త్రీ టైమ్స్.
పెట్టుకుంటే మొత్తానికి చుండ్రు మొత్తానికి లేదు, అసలు చుండ్రు అనేది లేదు.
చుండ్రు అనేది అయితే లేదు, ఉండేది కూడా.
హెయిర్ కూడా అసలు కొంచెం కొంచెం ఊడిపోయేది, కొంచెం భయం వేసింది.
బలంగా ఉంటది, దృఢంగా బలంగా, కుదుళ్ళు దృఢంగా ఉంటది.
మంచిగా ఉంది అసలు. అందరు అడుగుతున్నారు, మళ్ళీ కూడా అడుగుతున్నారు హెయిర్ గురించి చెప్పండి అని. ఒకసారి లాంగ్ వీడియో తీసానండి, చూడండి.
దీంట్లో మైదాకు ఉంటది,
మందారమాకు, కలబంద, వేపాకు, మందార పువ్వు, కళ్యామాకు.
మందార ఆకు, మందార పువ్వు, కలియామాకు, కలబంద, వేపాకు అనేది చుండ్రుని అరిగడుతుంది. న్యాచురల్ మీకు ఏది రాదు. ఫస్ట్ నుంచి మన తాతలు ముత్తాతలు చెప్పింది కూడా న్యాచురలే.
అదే
ఇప్పుడు అన్ని కెమికల్స్ సంబంధించిన షాంపులు.
చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇంకా వీళ్ళంతా లేవలేదు.
మంచిగా ఉన్నాడు.
ఎక్కడ ఇంకా మా అల్లుడు,
అటు లేవనే ఆడు లేస్తే ఆడు లేస్తే కదా.
మా మేనల్లుడు అయితే ఇంకా బజ్జుకున్నాడు. కోడలైతే లేచింది. Good morning, good morning,
అత్త పెళ్లి రోజు చెప్పవా? హ్యాపీ మ్యారేజ్ డే అత్త.
thank you,
ఎంత సిగ్గు అందరికీ చెప్పాలి నువ్వు.
thank you రా బంగారం
చెప్పు.
చెప్పింది. చూస్తున్నారు కదా, మా శ్రీవారు అయితే గట్టిగా దుప్పటి కప్పుకొని మంచిగా ఆ మరి మంచిగా లేవ్వకుండా ఇంకా హ్యాపీ మ్యారేజ్ డే నాన్న. మా వదిన అయితే నాతో అరగంట మాట్లాడిన తర్వాత అప్పుడు నన్ను విష్ చేసింది, అయ్యో తేజక్క మీ పెళ్లి రోజు కదా ఇవాళ.
అట్లే కాదు, సెల్లులో ఫోటో చూస్తాను ఎక్కడో ఉన్నట్టు ఉన్నది ఒకటే ఇంట్లో కదా.
ఆహా అదే
ఎక్కడ అయితే స్టేటస్ పెట్టాలి. ఇక్కడ సెల్లులో ఫోటో అగో ఇంట్లోనే పెట్టుకొని ఫోటోలు చూస్తాను ఏందని మళ్ళీ అంటాను.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా తేజక్క పెళ్లి రోజు స్టేటస్ పెట్టాలని తెల్లరంగు లేవగానే సెల్లు పట్టిందట. మరి ఉన్నది వాళ్ళ ఇంట్లోనే.
మరి ముందట నాకు చెప్తలేదు, ముందట ఉందా నీకు చెప్తలేదు, ఫోటోలు చూస్తాను తీరక ఫోటోలు.
అదే ఓకే.